Hi friends, welcome back to my channel triple M S. ఇప్పుడు నేనైతే ఇల్లు తుడుచుకుంటాను. ఇల్లు తుడిచేసి దీపం పె ఇల్లు తుడిచేసాను. ఇప్పుడైతే ఇవన్నీ పువ్వులన్నీ తీసేసి దీపం పెట్టుకుంటాను. ఆల్రెడీ దేవుడి సామాన్లు తోమేసి ఉంచుకున్నాను. దీపం పెట్టేశాను. ఇప్పుడు తులసి తులసి కోట దగ్గర పెట్టుకుని వస్తాను. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఈరోజు దేవుడి స్నానాలు అంటే శాలిహొండంలో యాత్ర అవుతుంది. శాలిహొండంలో కొండపైన యాత్ర అవుతుంది. ఈ యాత్ర ఎంతమంది తెలుసో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఏట్లో స్నానం చేసుకొని యాత్రకు వెళ్తారు. దేవుడికి స్నానం చేసేటప్పుడు అరటిపళ్ళు వేస్తారు. ఆ అరటిపండు అక్కడ దొరికితే చాలా మంచిది. శాలిహొండం ఎక్కడ అంటే కలికిపట్నం సైడ్ అండి. శ్రీకాకుళం కలికిపట్నం అటు సైడ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.